శ్రీ ఆంజనేయ స్వామి వారి పురాతన ఆలయ ప్రాంగణం వివిధ దేవీదేవతల మందిరాలతో మరింత పావనమైనది. ఆ ఆలయ విశేషాలేమిటో మనం ఇప్పుడు చూద్దామా?
ఇక్కడ ఉన్న మందిరాలలో శివమందిరం విశేషమైన ప్రాముఖ్యత కలిగినదని భక్తులు భావిస్తుంటారు.
శివాయ జటాజూటధారీ నమః శివాయ.
ఉమాసహిత పరమేశ్వరుడిని భక్తులు దర్శించుకుని అభిషేకాలు చేయిస్తుంటారు.
జూటధారీ నమః శివాయ.
దీనివల్ల ఆరోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయని వారి నమ్మిక.
శ్రీమదాత్మ
ఓం నమఃశివాయ అనే మంత్రం ఇక్కడ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది.
బంధవే నమః శివాయ. నామశోషితానమద్భవాంధవే నమః శివాయ.
ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న మరో విశిష్ట ఆలయం నవగ్రహాలయం. నవగ్రహాది దేవతలు కొలువైన ఈ దివ్యాలయం నిత్యము భక్తులతో రద్దీగా ఉంటుంది.
ఈ ఆలయ ఆవరణలోనే మానవుల బాధలను, పీడలను తొలగించే నవగ్రహాలయం ఉన్నది. మానవుల జీవితాలను నవగ్రహాలు ప్రభావితం చేస్తుంటాయి. నవగ్రహ పూజల ద్వారా మన జాతక దోషాలను కొంతమేరకు తగ్గించుకోవచ్చును. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే శ్లోకాన్ని పఠిస్తూ భక్తులు ప్రదక్షిణలు చేస్తుంటారు. నవగ్రహాలలో శనీశ్వరునికి ఇక్కడ ప్రత్యేకంగా తైలాభిషేకాలు జరుగుతుంటాయి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని శనిని ప్రార్థించి తద్దోషాన్ని నివారించుకుంటారు. ఈ విధంగా అనేక విశేషాలతో పురాతన ఆంజనేయ స్వామి ఆలయం భక్త పారిజాత వృక్షంగా అలరారుతోంది.
పురాతన ఆలయం స్థానే నిర్మించిన మరో ప్రసిద్ధాలయం శ్రీ ఆంజనేయ స్వామి వారి నూతన ఆలయం. ప్రశాంతమైన వాతావరణంలో నయన శోభితంగా అలరారుతున్న ఈ ఆలయం నిత్యము శ్రీ ఆంజనేయ స్వామి వారి నామస్మరణతో మారుమ్రోగుతుంది.
లక్నోలో జనాకర్షణ అధికంగా ఉండే ఆలయాలలో నూతన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఒకటి.
నిజానికి ఇది కూడా ప్రాచీనమైన ఆలయమే. అన్యమతస్థుల దాడిలో పురాతన ఆంజనేయ స్వామి ఆలయం శిథిలమైపోగా కొంతమంది భక్తులు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారు. అందువల్ల ఈ ఆలయానికి నూతన ఆలయం అనే పేరొచ్చింది. మనోహరంగా చూడముచ్చటగా ఉండే ఈ ఆలయంలో ఆధ్యాత్మిక భావన పరిమళిస్తూ ఉంటుంది. ఆలయ ప్రాంగణమంతా గంటలు గుత్తులు గుత్తులుగా వ్రేలాడుతుంటాయి. భక్తులకు ఏదైనా ఆపదలు సంభవించినా, కోరికలు తీరకపోయినా స్వామి దగ్గరకు వచ్చి ప్రార్థించి తమ కష్టాలను విన్నవించుకుంటారు. ఆ తరువాత ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతే గంటలను తీసుకువచ్చి కట్టి మ్రొక్కుబడిని తీర్చుకుంటారు. గర్భగుడిలో ఉండే ఆంజనేయ స్వామి సింధూర వర్ణంతో ప్రకాశిస్తుంటారు. శిరస్సుపై జిలుగు వెలుగులతో ఒక కిరీటం శోభాయమానంగా ఉంటుంది.
जय Hanuman ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर, रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
మూర్ధాది పాద పర్యంతం స్వామివారు దివ్య మహిమాన్విత శక్తి స్వరూపుడుగా మనకు సాక్షాత్కరిస్తారు.
మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ, మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ.
పాదాల చెంత దక్షిణావృత శంఖం ఉంటుంది. ఊర్ధ్వపుండ్రాలతో వాత్సల్యభరితంగా స్వామివారు భక్తులకు కనుల విందుగా వించడం ఇక్కడున్న వారందరికీ అనుభవేకవేద్యం.
చిన్మయమై వెలిగింది నయనం.
ఆంజనేయ స్వామి వారికి భక్తులు రకరకాల భక్ష్యాలను నివేదనగా సమర్పిస్తుంటారు.
మహారుద్ర మహావజ్ర శౌర్యవంత వీర హనుమ, మహాబలి మహారుద్ర మహావజ్ర శౌర్యవంత వీర హనుమ.
స్వామివారికిచ్చే హారతిని నేత్రాలకు అద్దుకోవడం వల్ల సమస్త వ్యాధులు నివారణ అవుతాయని భక్తుల విశ్వాసం.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा।
ఆలయ కుడ్యాలపై రామాయణ కథలు సంగ్రహంగా, సుందరాకాండ కథ విస్తృతంగా చెక్కబడ్డాయి.
నీ శుభనామము పలికిన చాలు.
సుందర శోభితంగా ఆలయం భక్త హృదయాకర్షణగా ఉంటుంది.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై.